మేడ్చల్ పట్టణంలో ముబారక్ రెస్టారెంట్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ముబారక్ రెస్టారెంట్ ప్రారంభోత్సవంలో డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొని నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ మేడ్చల్లో బిర్యానీకి మంచి డిమాండ్ ఉందని తెలిపారు. కస్టమర్లకు రుచికరమైన భోజనం తయారు చేసి ఆకట్టుకునేలా చూడాలని నిర్వాహకులకు సూచించారు. సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండేలా ధరలు నిర్ణయించాలన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ మేడ్చల్ పట్టణంలో అన్ని వర్గాల కస్టమర్లకు అందుబాటులో ఉండేలా special biryani, Indian, Chinese, tandoori, Irani chai, bakery items, అన్ని రకాల వెజ్, నాన్ వెజ్ ఐటెమ్స్ అందుబాటులో ఉండనున్నాయన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముబారక్ ముబారక్ హోటల్ మేడ్చల్లో సెంటర్లో చాలా పెద్ద ఎత్తున మంచి బిర్యానీ కానీ, అన్ని రకాల కూడా బేకరీ ఐటమ్స్ కానీ, జబర్దస్త్ పాన్ కానీ అన్ని కూడా బాగా ఇక్కడ మనం నా చేతుల మీద ప్రారంభించినాం. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ బిర్యానీకి మేడ్చల్లో చాలా డిమాండ్ ఉంది. హైదరాబాద్ బిర్యానీ అంటే నెక్స్ట్ మేడ్చల్ బిర్యానీ ఫేమస్ అవుతుంది తెలంగాణలో. కాబట్టి తెలంగాణ మొత్తం మేడ్చల్ బిర్యానీ తినాలని అందరు కూడా మనవి చేస్తున్నా. ఈరోజు అల్కా అల్తాఫ్ అల్తాఫ్ ఓనర్ గారు, ఆయనకు కూడా శుభాకాంక్షలు. మన్నన్ గారికి, మా కోఆప్షన్ మెంబర్స్ కు, మా చైర్మన్ కు, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్స్ కు అందరికి కూడా, పత్రికా మిత్రులకు కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ, జై ముబారక్.
ఫ్యామిలీ ఫ్యామిలీ క్యాంపస్ కూడా సపరేట్గా ఉన్నది. మా వద్ద ఒక టూ మంత్స్ తర్వాత బ్యాంకెట్ హాల్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. Thank you.
Prices చాలా లో అంటే నార్మల్ రెగ్యులర్ ప్రైసెస్, నా హై ప్రైసెస్ అంతా ఏం లేవు, రెగ్యులర్ ప్రైసెస్.
రెగ్యులర్గా ఏ టైం ఏ.
Thank you.
दोस्तों आप भी अपनी मोबाइल से वीडियो बनाइए, मल्लन्ना की वीडियो बनाइए। मल्लन्ना सभी मेंबर्स को thank you कहते हैं। तमाम।